కాంగ్రెస్ అగ్రనాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారు మరి అమెరికాలో పర్యటన చేస్తూ, పర్యటన సందర్భంగా మరి మేము అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లను వెంటనే తొలగిస్తామని అనడం అనేది చాలా మా ఎస్సీ ఎస్టీ ప్రజానికానికి చాలా బాధాకరమైన, ఆందోళనకరమైన విషయము. మరి ఈ సందర్భంగా మరి మా జాతీయ బీజేపీ జాతీయ నాయకత్వము మరియు రాష్ట్ర నాయకత్వము పిలుపు మేరకు ఈరోజు ఏదైతే రాహుల్ గాంధీ గారు ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లను తొలగించడమనే ఆ మాటపై మరి ఖండిస్తూ అటు రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఈరోజు ఆదిలాబాద్ పట్టణంలో మరి రాహుల్ గాంధీ గారి దిష్టిబొమ్మ దహనం చేయడం అనేది జరిగింది. మరి గతం నుంచి చూస్తున్నాము, ఏదైతే కాంగ్రెస్ పార్టీ మరి ఎప్పుడూ దళితులకు విరుద్ధమే, దళితులకు వ్యతిరేకమే అని ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతున్నది.